హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? పొద్దున్న పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నామండి. అప్పటికప్పుడు తయారు చేసుకునే బ్రేక్ఫాస్ట్. ఇగో ఇది అటుకులు అండి, INSTANT ఉత్తప్పము. అటుకులు తీసుకున్నాను ఒక కప్పు. చూడండి, బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. మినప్పప్పు, బియ్యం పిండి అవసరం లేకున్నా ఇలా కడుక్కోవాలండి. ఒక కప్పు మంచిగా కడుక్కోవాలి. చూడండి, ఇట్లా కడుక్కోవాలి. దుమ్ము మంచిగా, అటుకులు ఫ్రెష్గా మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని తర్వాత చూడండి, ఇలా కడుక్కున్న తర్వాత ఇందులో ఒక కప్పు ఉప్మా రవ్వ అండి, బొంబాయి రవ్వ, అది కలుపుతున్నా. ఇది కొంచెం ఒక కప్పు పెరుగు అండి, ఒక కప్పు పెరుగు. చూడండి, ఒక కప్పు పెరుగు పోసి నానబెట్టుకోవాలండి. కొంచెం కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని మిక్సీకి వేసుకోవాలండి. ఎర్ర చట్నీ చేస్తాను అండి నేను ఇప్పుడు. ఈ సెట్ దోశకి ఎర్ర చట్నీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకోవచ్చు అండి. ఇది 5 మినిట్స్లో చేసుకోవచ్చు. ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 5 మినిట్స్ కొంచెం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎర్ర చట్నీ కోసము మిక్సీ పెట్టుకుందామండి. మిక్సీ పెట్టుకొని ఇందులో ఉల్లిగడ్డలు, పచ్చి ఉల్లిగడ్డలేనండి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను పెద్దది. టమాటాలు 2, చూడండి టమాటాలు.
టమాటాలు అండి, టమాటాలు, 2 వెల్లుల్లిపాయలు, కొంచెం కారం అండి, కొంచెం కారం, ఒక స్పూన్ ఉప్పు. చాలా మంచి టేస్టీగా ఉంటాయండి అప్పటికప్పుడు సెట్ దోశ. ఇది ఇప్పుడు మిక్సీకి వేసుకొస్తానండి. ఇప్పుడు ఎర్ర పచ్చడి అయిందండి. ఎర్ర పచ్చడి, ఉల్లిగడ్డ టమాటా పచ్చడి పచ్చిదే. తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక 2 స్పూన్ ఆయిల్, 2 స్పూన్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, చూడండి ఎండుమిరపకాయలు, కరివేపాకు. కొంచెం పసుపు, బాగుంటుందండి ఈ పచ్చి చట్నీ సెట్ దోశకి, INSTANT దోశ. కొంచెం మగ్గాలండి దోశ.
చాలా టేస్టీగా ఉంటుంది ఈ దోశకు, ఉత్తప్పకి. కొంచెం మూత పెట్టుకోవాలి, కొంచెం మగ్గిందాక. ఇప్పుడు ఇది మిక్సీలో వేసుకున్నామండి, నానింది ఒక 5 మినిట్స్. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీకి వేసుకుందామండి. ఇలా మిక్సీకి వేసుకున్నానండి దోశ పిండి. చూడండి, ఇలా మిక్సీకి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఒక 1 స్పూన్ ఉప్పు వేసుకున్నాను. చూడండి, దోశ పిండి ఇలా సేమ్ మన INSTANT సేమ్ దోశలాగానే వస్తుందండి, మినపప్పు దోశలాగానే వస్తుంది. చూడండి, దోశ చేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిగడ్డ పెనం పెట్టుకున్నానండి, స్టవ్ ముట్టించుకొని ఉల్లిగడ్డ ఉల్లిపాయతోటి ఇట్లా రుద్దుకోవాలండి. ఇలా మూత పెట్టుకోవాలండి. కొంచెం మంచిగా మగ్గాలండి. చూడండి, ఇలా ఇలా వస్తుందండి. మరలేసుకోవాలి, రెండు పక్కల కాల్చుకోవాలి మంచిగా.
చూద్దామండి కాలిందో లేదో. చూడండి, మళ్ళీ చేసుకుందాం. నూనె వేసుకోవాలండి. ఇలా అన్నీ కాల్చుకోవడమే. ఇదిగోనండి దోశలు, INSTANT దోశ ఎర్రకారము రెడీ అయిందండి. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. చాలా రుచికరమైన దోశలు, చాలా బాగుంటాయి. ఇప్పుడు తిని చూపిస్తానండి. మా సార్ తిని చూపిస్తాడు. చూడండి, టిఫిన్ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ వేడివేడిగా INSTANT dosa.
Super.
మీకు నచ్చితే షేర్ చేయండి, మీరు కూడా చేసుకోండి ఇదే పద్ధతిలో. ఎలా ఉందో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేయట్లేదు. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్టయితే. ఉంటానండి.